ఇక్కడ సినీ ఫీల్డ్లో పనిచేసే కార్మికులు మొత్తం మినిమం 4 గంటలు లేస్తారు. మీరు కృష్ణానగర్, ఇందిరానగర్ ఎక్కడైనా చూడండి, మినిమం 4 గంటలు కిటకిటలాడుతూ ఉంటుంది. వీళ్ళందరూ ఉదయం లేచి ఎక్కడ మెస్సలకి వెళ్ళి బోనాలు తీసుకుని బోనాలు, లైట్లు ఎక్కించుకున్న లైట్లు ఎక్కించుకోవడం, మొత్తం అంతా గ్యాదరింగ్ అక్కడే అవుద్ది. అక్కడ 4 గంటల నుంచి మినిమం 5 గంటలకల్లా లాంగ్ లొకేషన్ అయితే 5 గంటలకల్లా బయలుదేరుతారు. బయలుదేరిన కాంచి మాకు ఎంత లొకేషన్కి వెళ్తామని ఉంటుంది. లొకేషన్కి వెళ్ళిన కాంచి ఏకదాడిగా ప్యాకప్ అయ్యేదాకా ఒకలాగే పనిచేస్తాం. మధ్యలో రెస్ట్ అనేది ఉండదు. ఓన్లీ 1 గంటకి బ్రేక్ ఇస్తారు. కొన్ని ఇతోటి బ్రేకులు కూడా ఉంటాయి. బ్రేకుల్లో కూడా పనిచేయాలి. మాకు భోజనం చేసామా లేదా ఎవరు అడగరు. ఆ రోజుకి భోజనం ఉంటే తింటాం, లేకపోతే లేదు. ప్రొడక్షన్ వాళ్ళు కొన్ని లైట్ మెన్లు కానీ మిగతా 24 క్రాఫ్ట్స్ కానీ కంపల్సరీగా అందరికీ భోజనాలు మేము అరేంజ్ చేసి అప్పటికి అందరికీ పెట్టామా లేదా, అందరు తిన్నారా లేదా చూసుకొని మేము భోజనం చేస్తాం.
మేమే అరేంజ్ చేస్తాం, చెక్ చేసుకుంటాం, ఎక్కించుకుంటాం.
మాది ఎప్పుడు భోజనం చేస్తాం, ఎప్పుడు భోజనం చేయమో మాకే తెలియదు.
తెలియదు, మాకే తెలియదు.
సో ఈ టెన్షన్స్లల్లా కార్మికుల హెల్త్ పరిస్థితి ఏంటి?
కార్మికుల హెల్త్లకమ్మా ఒకరికి పెరాలసిస్ వచ్చి పడిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, హార్ట్ అటాక్ చనిపోయిన వాళ్ళు కొంతమంది, అలా బోని పెడుతూ పెడుతూ కిందన పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆటలకు వచ్చారు,
అలాంటి వాళ్ళు ఫ్యామిలీని ఎవరు ఇలా జరిగిందని ఆ ఫ్యామిలీని ఎవరు పరామర్శించిన వాళ్ళు ఎవరు లేరు.
స్పందించలేదు, అవ్వలేదు.
ఓ ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఓ డైరెక్టర్ అవ్వచ్చు, ఒక హీరో అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కొంతమంది, అందరూ అనట్లేదు, కొంతమంది హీరోల్లో కంపల్సరీ ఏదైనా ప్రాబ్లం జరిగిందని మినిమం రెస్పాన్స్ అవుతారు, 100% రెస్పాన్స్ అవుతారు. ప్రత్యేకంగా అంటే మనకి వర్కర్స్కి బాగా సపోర్ట్గా ఉండేది బాగా అంటే పవన్ కళ్యాణ్ గారు. అతను లైట్ మెన్ ఆఫీసులో కూడా జెండర్ సెటప్కి వెళ్ళి కూడా భోజనం చేస్తారు ఆయన.
చేస్తారు ఆయన.
అంత ఇది ఆయన. నేను బాలు చాలా సినిమాలు చేశానండి ఆయనతో పాటు, చాలా జర్నీ, చాలా ఆయనకి మనం తెలియపోవచ్చు, చాలా సినిమాలు చేశాను ఆయనతోటి.
గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, బాబురాయుడు అన్ని చూసాం.
ఏదైనా ఆయన వర్కర్స్ మనిషి. కొంతమంది హీరోల్లో అందరూ హీరోలు ప్రొడక్షన్ అంటే బాగా గౌరవిస్తారు, కానీ ఏదైనా ప్రాబ్లం జరిగితే ఆయన దాకా వెళ్ళేవారు. ఒక లైట్ మ్యాన్ అవ్వచ్చు, ఒక ప్రొడక్షన్ అవ్వచ్చు, ఒక డ్రైవర్ అవ్వచ్చు, ఇంకో వాళ్ళకి ప్రత్యేకమైన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అక్కడ దాకా వెళ్ళేవారు హీరోల దగ్గరికి.
ఎన్నో
మేము నాకే ఎందుకు నాకే జరిగింది, నాకే కాలు ఇరిగిపోయింది. నా కాలు ఇరిగిపోతే ఒక డైరెక్టర్ వచ్చి నన్ను చూడలేదు. అప్పటికప్పుడు లైట్ మెన్లు, తర్వాత ఫైటర్లు, నా తోటి వర్కర్లు ఇమీడియట్గా బస్సులో ఒక బండిలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం జరిగింది ఏంటి, నా కాలు ప్యాచర్ అయిపోయింది.
ఎక్కడ మాడేరుపల్లిలో ఫ్రాక్చర్ అయితే అది రంపచోడవరం చూపించాం.
హ్మ్.
రంపచోడవరం చూపిస్తే కంపల్సరీ కాలు ఇరిగిపోయింది. అర్ధరాత్రి 3 గంటలకి నా యాక్సిడెంట్ జరిగింది.
హ్మ్.
అర్ధరాత్రి 3 గంటలకి యాక్సిడెంట్ జరిగిందంటే అడవిలో చూడండి ఒకసారి. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు పట్టించుకుంటారు?
హ్మ్.
ఎవరు పట్టించుకోరు. ఒక డైరెక్టర్ వచ్చి నాకు ఏంటి ఏంటని అక్కడ కూర్చుండిపోయాడు కదా తప్ప ఆ డైరెక్టర్ వచ్చి ఎలా ఏం జరిగింది ఏంటని పలకరించారు.
హ్మ్.
నా తోటి వర్కర్లే అప్పటికప్పుడు బండిలో కూర్చోబెట్టి అక్కడి నుంచి రంపచోడవరం తీసుకుని రంపచోడవరం కాలు ఇరిగిపోయింది. అక్కడి నుంచి రాజమండ్రి తీసుకొచ్చి రాజమండ్రిలో చెక్ చేస్తే కాలు 100% ఇరిగిపోయింది అన్నారు. అక్కడ నేను ఆపరేషన్ చేయించుకున్న నా పిల్లం పిల్లలు అందరూ అంత దూరం రాలేరు, అందరూ సఫర్ అవుతున్నాయి. అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చాం.
హ్మ్.
హైదరాబాద్ వచ్చి హాస్పిటల్ ఆపరేషన్ చేస్తే నేను మించుమించు సంవత్సరం బెడ్ రెస్ట్లో ఉన్నా.
హ్మ్.
నా బెడ్ రెస్ట్లో నాకు ఎవరు ఉపాధి ఎవరిస్తారు?
ఎవరు పట్టించుకోలేదా మీరు?
ఎవరు పట్టించుకోలేదు. ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ ఎవరు పట్టించుకోలేదు.
హ్మ్.
అంత నీచేత నీచమైన మా బతుకులు.